Digital abuse against women అనే దానికి ఒక కమిటీని ఏర్పరిచింది. కమిటీని ఏర్పరిచి మేము ఏంటంటే దాంట్లో ఒక భాగం, రాజమండ్రి ఆబ్స్టెట్రిక్ అండ్ గైనకలాజికల్ సొసైటీ వారు ఒక భాగం. సో మేము కూడా వారితో చేయగలిపి దీన్ని మనం సామాజిక బాధ్యతగా తీసుకుని దాన్ని ఎలిమినేషన్ దిశగా అసలు ఏం చేయాలి, ఒకటి ఏంటంటే ముందు అవేర్నెస్ కలిగజేయటం, ప్రివెంటివ్ మెజర్స్. ఎక్కువగా బాలికలు కానీ యువతలు కానీ ప్రతి దైనందిక కార్యక్రమాన్ని కొంతమంది పోస్ట్ చేస్తున్నారు. దానివల్ల కూడా ఎక్కువ మంది దీని బారిన పడుతున్నారు. సెకండ్ ఏంటంటే బాగా యాక్టివ్గా ఉండే లేడీస్, పొలిటీషియన్స్, సినిమా యాక్టర్లని మనం చూస్తూనే ఉన్నాము. వారే కాకుండా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండే యువతల పట్ల కూడా ఎక్కువగా ఈ డిజిటల్ హింస అనేది జరుగుతుంది. ఒక ఫ్యామిలీని కానీ ఒక పొలిటీషియన్ కానీ వారు ఇబ్బంది పెట్టదలుచుకుంటే ముఖ్యంగా ఏంటంటే వారి ఇంట్లో స్త్రీల పట్ల ఎక్కువగా విపరీత ధోరణితో సైబర్ బుల్లీయింగ్ కానీ స్టాకింగ్ కానీ ఇలా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఈ సభ్య సమాజంలో మనం చూడలేని వినలేని కూడా వింటున్నాము. సో దీని పట్ల మనం కొంత అవేర్నెస్ తీసుకురావాలి అని చెప్పి మా సొసైటీ వారు నిర్ణయించుకుని ప్రతి స్కూల్లో, చాలా స్కూల్స్లో మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం అన్నమాట. ఈ బాలికలకి అసలు వాటిని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి మొదటి అంశము. రెండో అంశం, ఒకవేళ దాని బారినే పడితే కనుక ఎలాగ ఎవరికి చెప్పాలి అనే దాని గురించి. మూడోది ఏంటంటే సామాజిక బాధ్యతగా ఈ మనలాంటి వాళ్ళం, మీరు విలేకరుల సోదరులు కానీ గైనకాలజిస్టులుగా మేము చదువుకున్న వాళ్ళం, విద్యావంతులు అందరూ కూడా నడుము కట్టుకుంటే తప్ప ఈ విపరీత ధోరణి అనేది తగ్గదు. ఇంకొక ఏఐతో ఏంటంటే ఇప్పుడు పెద్ద ఇది ప్రమాదం వచ్చి పడింది ఏంటంటే డీప్ ఫేక్ పోర్నోగ్రఫీ. అంటే మనకి అనుమతి లేకుండా మనం ఏమి చేయకున్నా, మనం ఏమి ఇన్వాల్వ్ అవ్వకున్నా కూడా ఫోటో కనుక దొరికితే దాన్ని ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారు. సో అది ఒక విపరీతమైన ధోరణి ఏఐతో వచ్చింది. సో దీన్ని ముందుగానే మనం ఖండించకపోతే విద్యావంతులు ఏ రకంగా అయినా కానీ చైతన్యపరచడం వల్ల కానీ ప్రభుత్వాల్ని కొంచెము మనం పదే పదే అడగటం వల్ల వాళ్ళు కూడా ఏంటంటే యాక్టివ్గా అవుతారు. ఇది అయిన తర్వాత ఈ సైబర్ దాడి కానీ సైబర్ స్టాకింగ్ దాడి కానీ పడిన తర్వాత ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి చాలా జంకుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం వాళ్ళకి ఏం చెయ్యాలి, ముందుగా అడల్ట్స్ చెప్పాలి, తర్వాత ఏ నెంబర్లు ఫోన్ చేయాలి అనేది వాళ్ళకి తెలియజేసాము ఈ 16 రోజుల యాక్టివిటీస్లో. అలాగే ఏంటంటే నాలుగోది ఏంటంటే మనం తక్కువగా డిజిటల్ ఇది వాడటం అనేది డిజిటల్ హైజీన్ అంటే ఎంత తక్కువగా డిజిటల్ పరికరాలు వాడితే అంత సేఫ్ అని చెప్పేసి తెలియజేసాము పిల్లలకి. సో చాలా యాక్టివ్గా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. చాలా సందేహాలు కూడా అడిగారు. ఇవన్నీ కూడా మేము ఒక 16 డేస్ పాటు చాలా నిర్విరామంగానే చేసాము యాక్చువల్గాను. ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది తర్వాత కాకపోతే కొంత చైతన్యం అనేది మేము గమనించామన్నమాట వాళ్ళలో. వాళ్ళందరూ వాళ్ళు డౌట్లు అడగటము, పార్టిసిపేట్ చేయటము యాక్టివ్గా, ఇవన్నీ కూడా చేయగలిగాము. సో ఇవన్నీ మనం మీ మీడియా ద్వారా తెలియజేస్తే కనుక ఇంకా చైతన్యవంతులు అవుతారు అని చెప్పేసి మా ముఖ్య ఉద్దేశం ఇవాళ అది. దాంతో వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఎన్ని కాపీలు ఉన్నా కూడా వాళ్ళు రిమూవ్ చేయగలుగుతారు అని చెప్పేసి మనం ఇవాళ పేపర్లో కూడా వచ్చింది, ఈనాడులో పెద్ద ఆర్టికల్. సో అలాంటి సాఫ్ట్వేర్ అంటే మనం కూడా టెక్నాలజీ సంస్థలు ఏంటంటే కొంచెం అవేర్నెస్ మనం చెప్పగానే వాళ్ళు ఇమ్మీడియట్గా కంటెంట్ని తీసేయగలిగితే కనుక ఈ ప్రమాదం తగ్గుతుందండి. అది సొసైటీ కూడా సంఘీభావం తెలియజేస్తూ కమిటీ డిజిటలైజేషన్తో అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నాము. చాలా మన జీవితాల్లో ఏంటంటే చాలా మార్పు చాలా వేగంగా వచ్చింది డిజిటలైజేషన్ ద్వారా. బట్ నాణానికి ఏంటంటే మరోవైపు ఏంటంటే దానివల్ల విపరీతమైన హింస దాడులు, ఎస్పెషల్లీ స్త్రీల పట్ల, యువతుల పట్ల, బాలికల పట్ల విపరీతమైన హింసా ధోరణి పెరిగింది. ఎలా అంటే ప్రతి 100లోనూ 40 మంది ఈ హింసకు గురవుతున్నారు, బాలికలైతే కానీ, యువతులైతే కానీ, స్త్రీలైతే కానీ. సో వీళ్ళందరూ ఏంటంటే కనీసం 40% గురవుతున్నారు. ఒక 70% మంది మనం అందరూ విట్నెస్ చేస్తున్నాం, కానీ ఏం చేయలేకపోతున్నాం. సో అందువల్ల ఏంటంటే యునైటెడ్ నేషన్స్ ఒక తీర్మానం చేసింది, ప్రతి సంవత్సరము 25 November International Day for the Elimination of Violence Against Women అనేది పాటించడం మొదలుపెట్టింది. ఈ హింస నిర్మూలించడానికి, అంటే ఉమెన్ పట్ల, బాలికల పట్ల వివక్ష మరియు వాళ్ళ పట్ల ఉన్న వైలెన్స్, హింస నిర్మూలన దిశగా ఆ కార్యక్రమం చేపట్టింది. తర్వాత ఏంటంటే నవంబర్ 25 నుంచి ఒక 16 రోజులు వేరియస్ ప్రోగ్రామ్స్ చేయటము, ప్రోగ్రామ్స్ చేసి December 10th International Women's Rights Day మాట. ఆ రోజు ప్రతి December 10th International Human Rights Day. So ఆ హ్యూమన్ రైట్స్ డే నాడు ఎండ్ అవుతాయి ఈ యాక్టివిజం అంతా కూడాను. ఈ సంవత్సరం ఏం చేసిందంటే యునైటెడ్ నేషన్స్ ఈ డిజిటల్ అబ్యూజ్ అనే థీమ్ని తీసుకుంది. తీసుకున్నప్పుడు ఏంటంటే ప్రపంచం అంతా దాన్ని ఏకీభవించింది యునైటెడ్ నేషన్స్తో. మన ఇండియాలో ఏంటంటే Federation of Obstetricians and Gynaecologist Society ఉంది మనకి, అంటే నేషన్ వైడ్ సొసైటీ గైనకాలజిస్ట్. వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి. మగపిల్లల్ని మనం ఒక కంట కనిపెడతా ఉండాలి. డిజిటల్ పరికరాలని ఏం కంటెంట్ చూస్తున్నారు, ఎటువంటి పోస్టులు పెడతారు, లేడీస్ కూడా ఒక చైతన్యం అయ్యి వాళ్ళని కొంత సరిదిద్దితే కనుక మన ఇంట్లో
మనం ఏ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం స్కూల్లో చదువుతున్నారు, ఎవరు ఫ్రెండ్స్ అన్నీ కూడా మనము సోషల్ మీడియాలో పెట్టాల్సిన అవసరం లేదు అని. ఫస్ట్ మన ప్రొటెక్షన్ కోసము మనం ఫొటోస్ ఎంత తక్కువ మనము సోషల్ మీడియాలో పెడితే అంత సేఫ్టీ ఉంటుందని అమ్మాయిలకి అండ్ అబ్బాయిలకి కూడా తెలియజేయడం జరిగింది.
Almost more than 20 schools visit చేశామండి. లిస్ట్ ఉంది, ఏమేమి ఉన్నాయి
Schools, colleges, welfare hostels,
BC welfare hostels కూడా వెళ్ళాము. సో అవన్నీ కూడా చాలా ఎక్కువగానే కవర్ చేసి స్కెడ్యూల్స్ వల్ల ఈవినింగ్ చేయాల్సి వచ్చింది. ఈ సమావేశం ఎందుకు ఏర్పరిచామంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోజున డిజిటల్ దాడులు అగేనెస్ట్ ఉమెన్ అండ్ గర్ల్స్ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి, రాను రాను పెరుగుతున్నాయి కూడాను. లిస్ట్ ఏమేమి కవర్ చేశారు?
జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్లో ఈ 16 డేస్ రోజుకు ఒక యాక్టివిటీగా చేశారు. తర్వాత city school Rajahmundry, then Little Paradise School, SKR Government Degree College for Women, Municipal School Lala.
గట్టిగా చెప్పు.